హలో అండి, నేను Aruna Nandagiri. హలో అండి, నేను Aruna Nandagiri. కోకిల అయితే చాలా కూసింది, చూద్దామని అయితే వచ్చిన. కాకి బదులు కోకిల కూసింది ఇప్పటిదాకా, ఇప్పుడేమో కాకే కూస్తుంది. సరే మరి వెళ్దాం. నైవేద్యం తినే పిట్ట ఇంతకుముందు ముగ్గేసేటప్పుడు వచ్చింది, తిన్నది. ఇక ఇప్పుడు కూడా తింటాను చూడండి. అక్కడ నైవేద్యం పెట్టిన అది తిన్నది. మరి నైవేద్యం తినే పిట్ట వచ్చినట్టు మీకు ఎట్లా తెలుస్తుంది అనుకోవచ్చు. కుక్కు కుక్కు అని అది ఒక రకంగా అంటది కొంచెం ముందుగానే. అయితే నేను నీళ్ళు పట్టేటప్పుడు కూడా బాగా అన్నది, అసలు ఎంత అంటే అంత అన్నది. కాకపోతే ముగ్గేసిన తర్వాతనే ఇంట్లోకి వచ్చిన. ఇక మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం వచ్చింది. ఇప్పుడు ఎంత అవుతుందంటే ఆరు ఇరవై తొమ్మిది అవుతుంది. నేను మన వీడియోస్ వర్క్ ఉంటే చేస్తున్నా. అట్లా పొద్దున్నే వచ్చి నైవేద్యం తినిపోతుంది, భలే సంతోషం అనిపిస్తుంది. అప్పుడైతే అక్కడ దానిమ్మ గింజలు తిన్నది, ఇప్పుడేమో ఇక్కడ నైవేద్యం తిన్నది. ఇప్పుడు కూడా రెండు వచ్చినాయి, అప్పుడు కూడా ఇవి రెండే వస్తాయి. జనరల్గా రెండు వస్తాయి, ఒకటి ఎప్పుడు రాదు. ఒకటి వచ్చిందంటే ఇంకోటి ఆల్రెడీ వచ్చిపోయి ఉంటుంది, మళ్ళీ వస్తే చూద్దాం. ఇక ఇప్పుడే మరి మన పూజ అయితే సంపూర్ణమైంది. ఇక ఈరోజు తొలి ఏకాదశి పండుగ. తొలి ఏకాదశి పండుగ అంటే చాలామందికి ఉపవాసాలు ఉంటాయి, ఏం తినకుండా ఉండడం అట్లా. ఇక మాకైతే అంత కఠినమైన ఉపవాసాలు ఏం లేవు. ఏదైనా కానీ మన ఆచారాలు అంటే ఇంతకుముందు అమ్మ వాళ్ళు అత్తగారి తరపున అయితే అత్తగారియో అవి చూసుకుంటే చేసుకోవడమే. కాకపోతే నేనైతే కొంచెం ఇప్పుడు ఏదైనా కొత్తగా నేర్చుకోవడమే కాబట్టి మరి సాధ్యమైనంత వరకు నియమాలు కొన్ని పాటించుకుంటా మరి మన ప్రయాణం అయితే కొనసాగుతుంది. ఇక ఈరోజు మరి మన వంట ఆలు టమాటా బగారా రైస్ చేస్తున్నా. అయితే ఏకాదశి వ్రతం ఉండేవాళ్ళు కొందరు ఉంటారు, కొందరు ఉండరు. కాకపోతే కొన్ని పాతకాలంలో ఇంతగానం పుస్తకాలు చదవడం కానీ టీవీ చూడడం కానీ ఇవి ఎవ్వి లేవు కదా. వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా చేస్తే అట్లా, వాళ్ళ తాతలు ఎట్లా చేస్తే అట్లా, అదే ఆచారంగా చేసుకునేటోళ్ళు. కాకపోతే ఇంకా అట్లా ఏకాదశి రోజు అన్నం తినద్దు అని అంటారు. అంటే ఉప్పు కారం కూడా వేసేద్దాం. వేసేసి మూత పెడితే కర్రీ అయిపోతుంది. అయితే ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు కొందరు ఉంటారు, కొందరేమో తింటారు. మొత్తానికి బియ్యంతో వండిన ఆహారం తినద్దు అని ఏకాదశి వ్రతం చెప్తుంది అంటారు. అంటే ఒకసారి విష్ణుమూర్తి మురా అని రాక్షసుని సంహరిస్తా అని అనుకున్నప్పుడు ఆ రాక్షసుడు విష్ణుమూర్తి ఇద్దరు ఒక ఒక చంపడానికి ప్రయత్నించినప్పుడు విష్ణుమూర్తి ఒక గుహలోకి వెళ్తాడని, గుహల విశ్రమించినప్పుడు విష్ణుమూర్తిని అటాక్ చేయడానికి ఆ మురా అనే రాక్షసుడు వస్తాడని, ఆ టైంలో విష్ణుమూర్తి లోపల నుండి ఒక అంశలాగా వచ్చిందే ఏకాదశి అని అంటారు. ఇక ఏకాదశి వ్రతం అంటారు. మొత్తానికి ఇక మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడని, అందుకే ఆ రోజు ఒకరోజు బియ్యం తినద్దని ఇట్లా కొంచెం ఆచారం. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చదువుతున్నాం కాబట్టి తెలుస్తుంది. అంతకుముందు చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు పండుగ చేసుకుంటామంటే పండుగ, ఇక ఇప్పుడైతే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఇక వీళ్ళకి వండి పెట్టేదాన్ని పిల్లలు చిన్నప్పుడు, వాళ్ళకి ఎట్లా నచ్చితే అట్లా చేయడమే. మనం పాటించి వేరే వాళ్ళని పాటించమని ఎక్కువ ఒత్తిడి కూడా చేయొద్దు, అది నా ఉద్దేశం. మరి ఇక ఇప్పుడు నిన్న మొన్ననే నాన్ వెజ్ చేసినాం, ఇక ఈరోజు వద్దు అని అనుకొని మరి ఆలు టమాటా బగారా రైస్, ఇక పూరి మార్నింగ్ చేసిన కదా, మళ్ళీ కొన్ని పూరీలు, ఇక మొత్తానికి ఒక పండుగ వాతావరణం ఉండేటట్టుగానే చేస్తా. ముందు నైవేద్యం తినే పిట్టల వాయిస్ వినిపించింది, కానీ నాకు ఇక పనులు చాలా ఉన్నాయి ఈరోజైతే. ఇక చూడండి బగారా రైస్ ఉడుకుతుంది. ఇక్కడైతే టేబుల్ తుడిచిపెట్టి ఇక ఈ లిల్లీ ఫ్లవర్స్ తేవడానికి వెళ్ళిన. అరే ఇంకో లిల్లీ ఎక్కడ పడ్డది? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ చేస్తున్నా. ఇక్కడైతే శనగపిండి, ఓమా, ఉప్పు, కారం ఇవన్నీ వేసి కలుపుతా. మనం లంచ్ టైంలో మిర్చి బజ్జీ మనిషికి రెండు వచ్చేటట్టు చేస్తే, ఎక్కువ ఎవరు తినేటోళ్ళు లేరు ఇక, అందుకని ఎక్కువ ఏం చెయ్య కొంచెం. ఇక మంచిగా మిక్స్ చేయాలి. ఒక్కొక్కసారి అన్నీ షూట్ చేసుడు వీలు కాదు, చేయాలంటే వేరే వాళ్ళు మొబైల్ పట్టుకొని షూట్ చేస్తే నేను టకటక చేస్తుంది. అది మార్నింగ్ ఒక్క షార్ట్ తీయడానికే ఎంత గండమవుతుంది. అది కూడా మనకు యూట్యూబ్ సజెస్ట్ చేసింది కాబట్టి చేస్తున్నాం. అంటే కనబడకుండా చేసే వీడియోస్కు ఎక్కువ యూస్ వస్తాయి, మనం కనబడకుండా చేసే వాటికి తక్కువ వస్తాయి.
ఇట్లా ఇంకా ఉండలు లేకుండా మంచిగా కలపాలి. కలిపి ఇక నాలుగు ఆలు బజ్జీలు, నాలుగు మిర్చి వేస్తా, బగారా రైస్ చేస్తా, రైతా చేస్తా. ఇది ఇక నేనైతే అన్నం తినద్దు అనుకుంటున్నా. అయితే బియ్యంతో చేసిన పదార్థాలు కాకుండా వేరేటి అన్నీ తినచ్చు అంటారు. గోధుమ వాటితో చేసినవి మన నైవేద్యం కూడా గోధుమ నూక పెడితే చాలా మంచిది అంటారు. గోధుమతోటి చేసిన సిరా ఉంటుంది కదా, అట్లాంటిది పెడితే మంచిది అంటారు. ఇప్పుడు ఇది మంచిగా కలిపి పెట్టుకుందాం. ఇట్లా అన్నీ సిద్ధంగా ఉంటే టకటక స్టవ్ చాలు చేస్తే ఒకటినికొకటి చేసేయచ్చు. ఇక్కడ చూడండి, ఆలుగడ్డ టమాటాలు కొన్ని వాటర్ వేసి పెట్టిన, అది ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, శనగపిండిని మంచిగా ఉప్పు కారం ఓమా వేసి కలిపినాం. ఇలా మీకు ఇష్టం ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు, నేనైతే అయ్యా. సోడా కూడా వేసుకోవచ్చు, ఇష్టం, అది మీ ఇష్టం. సోడా వేసుకోవాలంటే కొద్దిగా వేస్తే బాగుంటుంది. ఇంకా తర్వాత ఇవి ఆలు పీసెస్ ఇట్లా స్లైసెస్ చేసి పెట్టిన, ఇవి లాస్ట్కి వేస్తా. ఇక నాలుగు పూరీలు కూడా వేస్తా. నేను ఇంకా మార్నింగ్ నుండి ఏం తినలేదు, టీ తాగిన. ఇక లంచ్ టైంలోనే నేను పూరీ తిందామని అనుకుంటున్నా. ఇక చూడండి, ఈ మిర్చి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి, అందుకని సల్లల నానబెట్టి, సల్లల కొంచెం ఉప్పు వేసిన, ఉప్పు వేసి ఇవి నానబెట్టి ఉంచిన ఒక హాఫ్ అన్ అవర్ కింద. ఇంకా ఇప్పుడు వీటిని ముంచి వేసుకుందాం. ఇదొక టైపు, రకరకాలు, ఇంకా ఒకటే రకం తినం కదా, ఎన్నో రకాలు. ఇక లంచ్ టైంలో ఒక మనిషికి రెండు ఉండేటట్టు అట్లా వేస్తున్నా నేనైతే, అంతే. ఇక ఇది మరి మన ఇక చూడండి, ఇంకొకటి అక్కడ పడ్డది, అవి తెచ్చే తేంగానే చేతులకి వెళ్ళి ఆడబడ్డట్టున్నది. ఇక చూడండి, ఎంత సింపుల్, మన ఇంట్లో ఊసిన పూలు ఇట్లా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. ఇక అన్ని వంటలు అయినాక చూపిస్తా. చూడండి, బగారా రైస్ అయింది. ఇక జాలి పెడదాం. ఇక చూడండి, మరి మన మిర్చీలు రెడీ అవుతున్నాయి. అయితే పొద్దున పూరి బ్రేక్ఫాస్ట్ చేసిన ఈరోజు, కానీ ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలే, పొద్దున టీ తాగిన. ఇక ఇప్పుడు వీళ్ళు లంచ్ చేసేటప్పుడు నేను పూరి తిందాం అనుకుంటున్నా, అంతే. మిర్చి అవుతున్నాయి. ఇక ఆల్రెడీ బగారా ఆలుగడ్డ టమాటా కర్రీ చేసిన, రైతా. ఇక ఇది మరి చేసేద్దాం ఆయన్ని. ఇది మనం సల్లల ముంచి పెట్టినాం కదా, సల్లల మిర్చి వేసి ఉంచినాం. ఇక ఈ శనగపిండి మంచిగా ఉంది, అందుకే నేను సోడా వేయలే. కొన్ని అయితే బాగుండవు, ఇది బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది. అందుకే మళ్ళీ సోడా ఎక్స్ట్రా అవసరం లేదు అనిపించింది. సోడా వేసుకుంటే ఇంకా ఉబ్బుతుంది, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇక ఆలు బజ్జీ కూడా వేసేద్దాం.
పూరి మనం పూరికి కర్రీ చేసినప్పుడు ఈ పిండి ఎట్లా ఉందనేది అర్థమవుతుంది కదా, దాన్ని బట్టి నేనైతే సోడా వేయాలి. ఉబ్బుతున్నాయి బాగానే. మంట మీడియం పెట్టుకోవాలి, మరి ఎక్కువైనా మాడిపోతే తక్కువ అయితే కాలే, ఇంత ఉంటుంది కథ. సరే ఇక ఒక్కొక్కటి చేసి మరి కంప్లీట్ అయినాక టేబుల్ మీద పెట్టిన తర్వాత చూపిస్తా. చూడండి ఆలు ముక్కలు వేసినాం కదా, ఇవన్నీ కూడా లేసి ఉంచుకుందాం. కొ ఇది పుదీనా కూడా వేసిన కొద్దిగా కొంచెం ఫ్లేవర్ వస్తుంది అంతే. ఇవి తీసినాక వేద్దాం ఆలు బజ్జీ. ఇక ఇలా కొద్దిగా పుదీనా వేసిన, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. ఇక నేను బగారా కడిగేసేటప్పుడే ఇంట్లో ఇంత వేసి ఉంచిన, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇక ఆలు బజ్జీకి అసలు ఏమేయకుండా ఓమ వేసి వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇంకా
ఇక ఇక్కడైతే మనము ఓమ వేసినందువల్ల కడుపు అంత ఉబ్బరంగా ఉండడం అట్లాంటిది ఏమి ఉండదు. అట్లనే అవసరమైనప్పుడే సోడా కొద్దిగా వేసుకోవాలి. ఈ పిండి అయితే భలే ఉన్నది, అందుకే నేను సోడా వాడతలేను. కొంచెం పొంగినట్టుగా అవుతుంది ఆటోమేటిక్గా, అందుకని నేను మళ్ళీ సోడా వద్దని ఊరుకుంటున్నా. ఇక ఇప్పుడు మనం ఓమ వేయడం వల్ల గ్యాస్ ఫామ్ అయినట్టు కానీ కడుపు ఉబ్బినట్టు కానీ అస్సలు కాలేదు. అందుకని ఓమ కంపల్సరీ వాడాలి. ఇంకా ఈ ఇక ఈ ఏకాదశికి చేగోడీలల్లా ఓమ వాడతాం, ఓమ వాడతాం. తర్వాత నువ్వులు కూడా వాడతాం. అంటే చల్లగా ఉంటుంది కదా వాతావరణం, దానికి నువ్వులు అనుకోవచ్చు. ఓమ కూడా గొంతు ఇన్ఫెక్షన్లు అట్లాంటివి రాకుండా ఓమ కూడా కాపాడుతుంది అనుకోవచ్చు. ఇట్లా ప్రతి పండగలో కూడా మనకు ఆహారానికి సంబంధించిన అన్ని మిళితమై ఉంటాయి. ఇక చూడండి మన వంట అయింది, చూద్దాం రండి. మరి
పూరీ కర్రీ చేసుకున్నాం. ఇప్పుడేమో ఆలు టమాటా కర్రీ. భలే పెళ్ళిళ్ళల్లో వచ్చినట్టే వస్తుంది స్మెల్. పెళ్ళిళ్ళ ఎట్లా ఉంటుంది అట్లా పెళ్ళిళ్ళలో కూడా కొంచెం ఆలు కర్రీ, ఆలు టమాటా బగారా వేసి చేస్తారు. అంటే వెజ్, ఓన్లీ వెజ్ ఉన్న పెళ్ళిళ్ళలో చేసే స్టైల్లో చేసిన. ఇక చూడండి ఇది సీర. స్వీట్ తక్కువ తింటారు ఇంట్లో కాబట్టి ఇంకా అట్లా చేసిన. ఇది మరి మన లంచ్ అయితే ఇట్లా ఉంది. ఇక ఇప్పుడు లంచ్ చేసేద్దాం.